పంతులు నా కొడక.
ఎవరిదే? పూజారి పూజారి.
వచ్చిందా కాదా? అవన్నీ కాదు. దెంకని కానీ ఏ నువ్వు పోయి చూసుకో.
వెళ్దాం మచ్చా.
ఏమనుకుంటున్నారు?
కాదు, మనం అంతా ఒకటి మాట్లాడి మా మాట.
అట్నే రే స్వామి, కొట్టుకుంటారా రే? అట్నే రా రే. ఊరు పగలు వచ్చింది
పాప మధ్య
చూడు, పగిలిపోతున్నట్టు డబ్బా.
నువ్వే అంటే వాళ్ళు ఏం అందరు టాక్.
పంతులు నా కొడక. చూసింది నువ్వు ఎప్పుడు చూసినావు?
బాయ్ మచ్చా, లేదు మచ్చా.
కూల్ కూల్ బాయ్.
బాయ్ మచ్చా, కూర్చో, ప్రశాంతంగా కూర్చో, వాటర్ తాగు.
కాము.
మచ్చా, నువ్వు బీడీ కదా మచ్చా తాగేదా?
ఏ నువ్వు నా పక్కన కూర్చోవద్దు లేరా. నువ్వు ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. ఈవిడిని ఆడబెట్టాలి, ఆడబెడితేనే దేవుడు చెప్పినట్టు చిన్నదానికి చిన్న బొక్క, దానికన్నా పెద్దదానికి పెద్ద బొక్క, దానికన్నా పెద్దదానికి పూర్తిగా బొక్కే లేదు, బొక్కే లేదు అంటాం.
నేను నీ పక్కన కూర్చోడు వీడు.
కూర్చొని కానీ
వాడే సతాయిస్తున్నా సతాయిస్తున్నా.
సబ్బా సబ్బా.
వీడు పంతులు లాగా వీడా.
ఏమో ఆయన పంతులు అంటూ అన్నారు, అందరం చేయాలి
పెద్ద మాట అన్నాడు సరాడు.
అగ్గిపెట్టి మచ్చా, అయినా అగ్గిపెట్టి మచ్చా.
కాదు. మా నువ్వు రే పంతులోడా.
అగ్గిపెట్టి మచ్చ కాదు, డూప్.
మచ్చా లేదు మచ్చా, కూర్చో.
ప్రాణం బాగలేదు. గుమ్మన అంటే వినలేదు ఒక్కరు కూడా.
అక్క ఇట్రా.
గుమ్మన అంటే ఒక్కరు ఒక్కరు కొడుకు అమ్మ అబ్బా బాగుండారు.
కూర్చో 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 కూర్చో.
కామ్గా ఉండరా,
ఏమనుకుంటున్నారు?
లే ఏ గమ్మున.
కామ్గా ఉండరా.
ఏం ఫలానా అనుకుంటున్నారు అని చెప్పండి రా. మీకన్నా తక్కువ లేదురా నేను.
వాళ్ళు మీ పెళ్ళికి వచ్చారా మచ్చా?
అవును బెదరు, నేనే కాదనలేదు. నన్ను మీరే పిచ్చుకునేది తినేది. చూడు వీడు పంతులు అంటున్నాడు, వట్టకాయ యొక్క తలకాయలా, వట్టకాయ యొక్క తలకాయలా అవుతుంది ఒక్కొక్కటి తడితే పగిలిపోతుంది. పడుతుంది ప్రాణం.
ఎవరా?
కరెక్టే మచ్చా నువ్వు చెప్పిందా?
అయిపోయా గోయిందా.
నేను చెయ్యి రీపోద్దాడా?
లేదు మచ్చా, కూర్చో.
నేను చెయ్యి రీపోద్ది.
లేదు మచ్చా,
సారీ అంటే
నీ వల్ల ఎంతమంది నవ్వుతున్నారు మచ్చా.
మచ్చా నలుగురు పుట్టినాక పుట్టాడు.
డూప్ అన్న.
మ్యాజిక్.
ఎవరిచ్చారు బా మచ్చా వాటర్ బయట?
ఆయన లోపల ఒక మనిషి ఉన్నాడు, ఈ మనిషిలో
నేను నీ మనసులో
అసలు ఎక్స్పెక్ట్
చూడు ఎటు చూస్తుంది చూడా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
నేను సూపర్గా దెంగతాను.
రెడీ.
వాడు అమ్మ నా పుట్టిన కొడుకు చేసినాడు నా మీద. వాడి అమ్మ, వాడి అక్క, వాడి అలి, వాడి అలి తల్లి తలకానే తెంగ. ఏంటికొస్తున్నారు బా నా వెనకాల? పోండిరా మీరే, నేను ఏమన్నా ఉంటా.
అరే ఫోనేరు కానీ
వచ్చాడు.
రాత్రే మాట్లాడొచ్చా నేను కూడా, రాత్రే మాట్లాడేసి వచ్చా.
నా కొడకానేసి వచ్చాను యముడితో.
హాఫ్ తాగితే నేను కూడా పోయి చేస్తుంటా మామూలుగా. హాఫ్ తాగితే పోయి.
మీ ఫ్రెండ్ ఎవడు ఫ్రెండ్ వద్దు.
ఈ కెమెరా ఏంది పైన పెడుతున్నాడు?
22 రోజులు నా కోమల్లో సావే లేదు.
ఏం మాట్లాడుకోవాలి?
ఎందుకు పోయావా? కెమెరా ఏంది నోట్లో తీసుకొస్తాడు.
ఎందుకు పోయావా?
ఊహ నాకు నువ్వు పోయినా
ఎవరిదే?
ఏమే
చక్క నలిగిపోతుంది మావా.
సొక్కా నాది.
తీసుకో, నీ పంతులు వచ్చేస్తాను. ఉండు
వద్దులే
వద్దులే, వాడిది కాదు నేను తెచ్చాను.
ఉండు నా
ఆయన ఇంట్లో ఆయన లుంగి జారిపోతుందండి.
పంచి కప్పుకుంటున్నానా?
డూప్లే అయినా
ఏంది డబ్బులు డబ్బులు ఇదే?
రేపు డూప్ అంటున్నాడు.
డూపు ఒరిజినల్ కావాలి మాకు, డూప్ ఎందుకు?
నా పేరేందా?
నా పేరు అన్నా.
నేను వెళ్ళిపోతాను.
అన్నా నువ్వు మా అన్న, నువ్వు పిలిస్తేనే వచ్చింది. గుర్తు మర్చిపోయా.
ఓ
ఇస్బే షరీఫ్.
షరీఫ్
నా పేరా?
తెలియదు, ఇక్బాల్ షరీఫ్.
ఇక్బాల్.
ఓకే
ఓ
ఎన్న పేరేంది?
షరీఫ్ పంతులు.
నా పేరేం పేరు?
భూతల్లికి ఇవా?
అదే ఇస్తున్నా అన్నా, ఏమనుకో.
ఊరా చెప్తున్నా.
మచ్చా మజా. అబ్బా
సింపిరి సుట్టు దాన్ని సెవులిరకన సుట్ట దాన్ని సేతి లగ్గి పెట్టేదాన్ని.
అటుండు.
దూరంగా ఉండు, కాలుతులా.
దూరంగా ఉండి తీయాలా.
మట్టి మట్టి అండి.
కాదు, ముఖం లేక వచ్చేస్తా ఉంటే నేనేం చెప్పేది బెదరు.
ఖుషి ఆగివా, ఖుషి ఆగివా.
తిడతాను. ఆకు నా మీద ఎట్లా వచ్చి పడుతుందని.
నేనా? సరే, నేను గుద్దలో ఆకేసింది నోడి ఇందాక. నేను గుద్దలో ఆకేసింది నోడి ఇందాక.
ఏమిటండి మీరు మాట్లాడేది?
నా మాట తీసుకురా మావా.
చెప్పు మావా.
రాడా?
చెప్పు మావా.
నీకు ఎట్లా చెప్తా?
జ్యోతిష్యం చెప్తాడు మామ, తెలుసా? భలే చెప్తాడు జ్యోతిష్యం.
ఏం పేరు?
కరిమల్ల.
వాళ్ళ అమ్మలు నేర్చుకుని లంజకు పుట్టిన నా కొడుకులు మారు మానవ నా కొడుకు.
అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్.
ఎరుకులు నా కొడుకు, నా కొడుకులు.
మామ.
ఏం పేరు?
కరిముల్లా.
కరుమల్ల. ముస్లిమ్సేనా?
చెప్పకూడదు.
నాకు తెలుగు.
నాకు చెప్పు మామ, తెలుగు
చెప్పు చెప్పు.
బాగానే ఉన్నది.
ఏముంది?
ఏంది అదే?
చెయ్యి బాగానే ఉంది, అందరూ తెలుసులే.
చెయ్యి బాగుండేది అందరూ పంతులు.
నీకుందిరా.
గొంతు కూర కట్టిన వన్నం కొరికేస్తా.
తోడ పిసికేస్తా ఇట్ట. ఇదిగో పిసికేస్తా.
అయ్యా ఏం చేస్తున్నా?
అబ్బా వచ్చేసింది అమ్మ.
తెలుగురా.
రే.
తెలుగురా.
ఈమె ఆడు చూసిన బాగలే.
ఓ లంగాలే.
రా.
జిగ్గు జిగ్గు.
పక్కన కూర్చో.
లే లే లే.
పక్కన కూర్చో. పెళ్లి చూపులు కూర్చో అక్క.
బేటో బేటో.
నాసే నాసే కాదు, గుమ్మనుడు. సలాం అలైకుం అమ్మా వదినా, సలాం అలైకుం, సలాం అలైకుం అమ్మా వదినా, సలాం అలైకుం.
మ్యాజిక్ మూమెంట్ అది.
మ్యాజిక్ మూమెంట్ కాదు, బ్రాండ్ ఏది?
అదే చెప్తున్నా.
చెప్పా ఏందదే?
పగులు పక్కన వరకు
కూర్చో మచ్చా.
ఏరా?
ఏందదా?
ఇది ఇది వేసేస్తున్నా.
కడుపు పట్టేసింది మామ. తాగేటప్పుడు ఇచ్చి
నువ్వు చేసే పని చెయ్యు మచ్చా.
అసలు
డిస్టర్బ్ చేయబాకండి అన్న, ఎవరు ఐటమ్
మామ నన్ను కొట్టావు నువ్వు.
ఇంకరంతా అబ్బా చాలు చాలు చాలు.
మామ
ఇంకరంతా అబ్బా చాలు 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 చాలు.
మామ బస్లేదు నన్ను కొట్టావు నువ్వు తెలుసా?
హరే కృష్ణ.
అలా ఇంకోటి తెచ్చేదా?
వద్దు చాలు
మామా, నువ్వు ఎందుకు లేని కొని జబ్బులు తెచ్చుకుంటావు? చాలా తక్కువ అది, చాలా తక్కువ అది.
మా కొద్ది పోసుకోమా.
ఒక్క సుక్కకు డ్రాప్ కూడా వేయను. కైపెక్కదు.
ఒక్క చుక్క
బాగుంది పవర్.
చాలు.
పవర్ ఉంటుంది.
దోస్త్ మేరా దోస్త్.
ఉండు, వదులు
వదులు.
బీడి బీడి బీడి.
ఫోటో అంజలాలి, ఫోటో అంజలాలి.
ఊపేసినారు.
ఊపేసినారు, ఊపేసినారు.
బాగా.
నేను కాదు.
ప్లీజ్ ఊరు ఊపద్దాను.
ఓకే.
ఏం ఎడం చెయ్యా?
కానీ
ఊరికే ఆరిపోతే ఇప్పుడు కోపం వచ్చేస్తుంది.
పట్టుకో పట్టుకో.
ముట్టలే.
ముందు నేను ముట్టుకో.
పిచ్చే వేస్తున్నావు అచ్చా పులుసు.
గమ్మున ఉన్నాను.
గుట్ట కింద గుంపు సెట్ల నిండా, గుట్ట కింద గుంపు సెట్ల నిండా చెయ్యి.
నేను కరెక్ట్ చెప్తా, వింటావా లేదా? నా మాట కరెక్టా కదా?
కరెక్టేనా?
నువ్వు తాగు.
తాగలేదన్నా.
నువ్వు తాగు. తాగాడు కదా.
గ్లాస్ కూడా మింగేసినట్టున్నాడు చూడండి.
బీడి ఆరిపోతా ఉంటే ఎత్తేసాడు.
ఫస్ట్ తాగినా, రెండో తర్వాత తాగలేదు.
తాగి వాడు గ్లాస్ కూడా మింగేశాడంట.
గ్లాస్ మింగేసాడు.
చూడు.
పోతే పోయింది.
నువ్వే మింగేసింది.
ఏయ్, నువ్వు నిలుపురా మసిన కొడతా.
కానీ కానీ గ్లాస్ ఇటు ఇటు ఇటు.
గ్లాస్ ఇచ్చే.
గ్లాస్ గ్లాస్
మీ ఆవిడ ఇక్కడ కూర్చుంటే కదా నువ్వా? ఇదో మీ ఆవిడ
కూర్చుంటా.
కూర్చో. చూస్తా ఉంటే నాకే భయంగా ఉంది.
ఎందుకు బాబా భయపడ్డావు?
మంత్రం పడబోలో
పెగ్గి
మంత్రం పడబోలో.
పెగ్గి పెగ్గి పెగ్గి.
జలకతిక లాజా అని వస్తుంది glass.
Hi hi friends.
తాగేసినారు.